ముప్పై ఏడేళ్ల వయసులో కూడా ఫిట్నెస్ విషయంలో యువ ఆటగాళ్లతో పోటీ పడుతుంటాడు టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని. బుధవారం ఆస్ట్రేలియాతో జరిగిన రెండో టీ ట్వంటీలో టీమిండియా ఏడు వికెట్ల తేడాతో ఓడిపోవడంతో రెండు టీ ట్వంటీల సిరీస్ను సున్నా రెండుతో చేజార్చుకున్న సంగతి తెలిసిందే. అయితే ఈ మ్యాచ్కు సంబంధించి బీసీసీఐ చేసిన ఓ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. అది కూడా ధోనీది కావడంతో అభిమానులు ఆ వీడియోను తెగ షేర్ చేసుకుంటున్నారు. భారత ఇన్నింగ్స్లో ఆసీస్ బౌలర్ ఆడమ్ జంపా వేసిన పదకొండవ ఓవర్లో ధోని ముందుకొచ్చి భారీ షాట్ ఆడబోయాడు. వెంటనే కీపర్ handscomb బంతిని అందుకొని వికెట్లను కొట్టేశాడు. అయితే ఆసీస్ వికెట్ కీపర్ తనను స్టంపౌట్ చేయబోతున్నాడని గమనించిన ధోని ఏకంగా రెండు పాయింట్ నాలుగు మీటర్లు కాలు చాచి పిచ్లో పెట్టాడు. దీంతో ఫీల్డ్ ఎంపైర్ థర్డ్ ఎంపైర్కు నివేదించినప్పటికీ రివ్యూలో నాటౌట్గా తేలింది. ఇందుకు సంబంధించిన ఫోటోని బీసీసీఐ తన ట్విట్టర్లో పోస్టు చేస్తూ ధోని ఎలా చాచాడబ్బా అంటూ కామెంట్ పెట్టింది. దీంతో అతని కాళ్ళు ఎలాస్టిక్ ఏమో, ఏం ఫిట్నెస్ అయ్యా ధోని అంటూ అభిమానులు ఆ ఫోటో కింద కమెంట్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఆ మ్యాచ్లో ధోని దాటిగా ఆడి ఇరవై మూడు బంతుల్లో నలభై పరుగులు చేశాడు. కోహ్లీతో కలిసి నాలుగో వికెట్కు వంద పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఈ మ్యాచ్లో ధోని అరుదైన రికార్డును సొంతం చేసుకున్నాడు. భారత్ తరపున మూడు ఫార్మేట్లలో మూడు వందల యాభై సిక్స్లు బాదిన తొలి ఆటగాడిగా ధోని అరుదైన గుర్తింపు పొందాడు. ఆడమ్ జంపా బౌలింగ్లో స్టంపౌట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్న ధోని ఆ తర్వాత కూడా ఆడాడు. డీఆర్సీ షార్ట్ వేసిన తర్వాతి ఓవర్లో మోకాళ్ల మీద నిలబడి మరీ ధోని భారీ సిక్స్ బాదాడు. దీంతో అంతర్జాతీయ టీ ట్వంటీల్లో యాభై సిక్స్లు కొట్టిన నాలుగో భారత బ్యాట్స్మెన్గా రికార్డు నెలకొల్పాడు.